వెంకటగిరి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ chandrababu naidu గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రథ సారథులు, ఈ సమావేశానికి విచ్చేసిన తరలి వచ్చిన లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు, సామాన్య ప్రజలు అందరికీ స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరికి ఈనాడు అప్రజాస్వామిక పరిపాలన పైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయడానికి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఒక ఉద్యమాల పురిటిగడ్డ. సారా ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది. అక్షర ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది. chandrababu naidu గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పొదుపు లక్ష్మి ఉద్యమం మొదలైన అది నెల్లూరు జిల్లాలో మొదలైంది. ఇవాళ జరిగేది నెల్లూరు జిల్లాలో ఇవాళ మరొకటి మొదలైంది. రాజకీయ ఉద్యమం ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇవాళ నెల్లూరు జిల్లానే దానికి ముందు నాంది పలికింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. chandrababu naidu గారి పిలుపు మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగ్గురు శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించి chandrababu naidu గారితో తెలుగుదేశం పార్టీలో నవడ నడవడానికి ముందుకొచ్చింది కూడా నెల్లూరు జిల్లా. కాబట్టి నెల్లూరు జిల్లా యొక్క ప్రాధాన్యత చాలా విలువైంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే కొంత కాలాతీతమైంది. ఇప్పటికే chandrababu naidu గారి ఆయన యొక్క ప్రసంగం వినడానికి అందరం వేచి ఉన్నాం.
ఇవాళ మేము మొదటగా వెంకటగిరి శాసనసభ్యుడిగా ఇక్కడ నుంచి ఒక్క విషయం చెప్పాలి. దేనికి బయటకు వచ్చామో ఆ పార్టీ వదిలి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదిలంటే, గెలిచిన ఆరు మాసాలకే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి. మన ఇక్కడ బెటాలియన్లోనే నేను మాట్లాడాను, పోలీసు ప్రోగ్రాంలోనే మాట్లాడాను. అయ్యా, నెల్లూరే కాదు రాష్ట్రమంతా మాఫియాలు పెరిగిపోయాయి, ఎక్కడ పట్టినా మాఫియాలు అయిపోయాయి, ఇది కాదు మన ప్రభుత్వ విధానం అని. అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తబుట్టలో వేయడమే. నేను అడిగింది ఏం అడిగాను వాళ్ళని? నాకేం పదవి ఇమ్మని అడగలేదు. వెంకటగిరిలో వంద పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగాను, బుట్టలో వేశారు. సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ, ఇది నాది కాదు, నేను బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన ఈ యొక్క సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. బాబుగారి హయాంలోనే ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఇచ్చి తెలుగు గంగకు పైన ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, ఏర్పేడు, తిరుపతి, రేణిగుంట ఇక్కడ వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు, సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలో వేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు. ఇక గ్రామ పంచాయతీల డబ్బులు తినేశారు, సమితుల డబ్బులు తినేశారు, మండలాల డబ్బులు తినేశారు. ఇది ఎక్కడ అన్యాయం అయ్యా? వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష కట్టి నా మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. అందుకనే బయటికి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇది నేనేదో తప్పు చేశానో, నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు. సామాన్య ప్రజల యొక్క భవిష్యత్తుకి సరైన మార్గం కావాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన నాయకత్వం, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందద్ది అని నమ్మకంతో ఈ పని చేయడం జరిగింది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది. సోమశిల ప్రాజెక్టు కొట్టుకుపోయే పరిస్థితి. ఈ రోజుకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఏమని అడిగితే నిధులు లేవంటారు. అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. ఇవాళ సోమశిల ప్రాజెక్టుకి అదే పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు లేందే వెంకటగిరికి త్రాగడానికి కూడా మంచినీళ్లు లేవు. కాబట్టి సోమశిల ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేయాలి. పూర్తి స్థాయిలో సోమశిల ప్రాజెక్టుని చేయాలి, తెలుగు గంగ ప్రాజెక్టుని చేయాలి. అప్పుడే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది, రైతాంగానికి ఉపయోగపడుతుంది. అలాగే కాళహస్తి ఏర్పేడు ప్రాంతాలకి సాగునీరు త్రాగునీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఒక్క విషయం మాత్రం మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉండి అధికార పార్టీతో పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందుకు వస్తున్నాను. chandrababu naidu గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం జనసేన పార్టీకి అందించండి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి గెలవాలి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కలిసి పనిచేద్దాం, చేయి చేయి కలుపుదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యులు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాం.
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న ముందున్నటువంటి సోదరి సోదరి అందరూ కూడా ఎర్రటి ఎండలో పదిన్నర గంటలకు వచ్చి ఇప్పుడు దాకా ఉన్నారంటే అది తెలుగుదేశం మళ్ళా రావాలి, సుభిక్షంగా ఈ రాష్ట్రం ఉండాలంటే మళ్ళా chandrababu naidu ఈ రాష్ట్రానికి కావాలి అనే ఉద్దేశంతో ఎర్రటి ఎండలో కూడా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా సార్. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యునిగా మీరు ముఖ్యమంత్రిగా అడిగినవన్నీ కూడా ఇచ్చారు సార్. ఈ వెంకటగిరి కానీ నూట నలభై మూడు పంచాయతీలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు అన్నీ వేసాం సార్. అదేవిధంగా మున్సిపాలిటీ ఆ రోజు వాళ్ళు మున్సిపాలిటీ చేసే అభివృద్ధి లేకపోతే ఆ మున్సిపాలిటీ కూడా మీ ద్వారా బ్రహ్మాండంగా డబల్ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ అంతా పెట్టి కూడా వెంకటగిరికి రూపురేఖలు దిద్దినటువంటి మరి గొప్ప విషయం అది మీదే సార్. ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చారు కాబట్టి ఆ రోజు చేయగలిగాం సార్. అదేవిధంగా ఈరోజు ఇక్కడ యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఎంతోమంది మరి శ్రీ సిటీకి కానీ ఇక్కడ రేణిగుంటకి కానీ ఏదో చిన్న చిన్న ఉద్యోగాలకి వెళ్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బీటెక్, ఎంసీఏ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ సెజ్ ఏర్పాటు చేయాలి సార్. యువతని ఆదుకోవాలా. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ఒకటి కావాలి సార్. ఇక్కడ పేదవాడి పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ కాలేజీ లేదు సార్. ఏ సూళ్ళూరుపేటకు ఏ నెల్లూరుకో వెళ్ళాలి. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో మీరు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. మాకు ఆ కాలేజీ ఇవ్వాల్సిందిగా ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను సార్. అదేవిధంగా భూ హక్కు చట్టం సార్, జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళ భూమిని వాళ్ళు అమ్ముకోకుండా మరి భూ మరి చట్టం తెచ్చి దాన్ని ప్రభుత్వాన్ని దగ్గర పర్మిషన్ తీసుకోవాలండి సార్. మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పేదల భూములు కూడా దోసుకోవాలనే కాన్సెప్ట్ దాన్ని పెట్టాడు సార్. అదేవిధంగా ప్రభుత్వం భూమి ఇక్కడ మూడు వేల ఎకరాల పైన ఉంది సార్. దానిలో ఎస్సీ జెడ్ పెట్టి చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో ఈరోజు సైదాపురం మండలంలో మైనింగ్ మాఫియా థర్టీ పర్సెంట్ జరుగుతుంది సార్. ఉన్నటువంటి ఆ సైదాపురం మండలంలో భూములన్నింటి కూడా ముప్పై పర్సెంట్ పైన ఈరోజు అవినీతి జరుగుతూ ఉంది. పర్మిషన్ లేదు, ఏమీ లేదు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్ టన్నుకి ఏడు వేల రూపాయలు అని చెప్పని తెలియజేస్తా ఉన్నా సార్. అదేవిధంగా ఆ మైనింగ్ మాఫియాని ఉన్న ఖచ్చితంగా మనం అరికట్టాలి సార్. అదేవిధంగా లిక్కరు మరియు శాండు మాఫియా వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టి ఈరోజు శాండ్ మాఫియా, అదే లిక్కర్ మాఫియా, అదే మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా అధికారులు అడిగితే ఇదంతా కూడా పైనుంచి పర్మిషన్లు ఉన్నాయి, మేమేమి చేయలేము, హెల్ప్లెస్ అని చెప్పని అధికారులు చెప్తా ఉన్నారు సార్. ఎంతగా పోయి అక్కడ మనం ఆపినా కానీ ఆపే పరిస్థితి లేదు సార్. ఈరోజు ప్రభుత్వ భూములు థర్టీ పర్సెంట్ మైనింగ్ చేస్తూ ఉన్నారు సార్ ఇల్లీగల్గా. కాబట్టి ఇవన్నీ కూడా అరికట్టి దీనికి ఏదైనా ఒక జీవో ఇచ్చి చేయాలని చెప్పని కూడా గతంలో ఉన్నటువంటి జీవోని క్యాన్సిల్ చేసి రేపు మీ ప్రభుత్వంలో ఒక జీవో ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మనందరి ప్రియతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.